ఆతిశి అనే నేను ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. ప్రమాణం చేయించిన లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా, మరో ఐదుగురు కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం. హాజరైన మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత ఆతిశి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. శనివారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో రాజ్ నివాస్లో లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా ఆమెతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే మరో ఐదుగురు కేబినెట్ మంత్రులు ప్రమాణం చేయించారు. నిరాబడ నిరాడంబరంగా ఈ కార్యక్రమానికి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాతో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు హాజరయ్యారు. ఢిల్లీ మూడో మహిళా ముఖ్యమంత్రిగా ఆతిశి రికార్డు సృష్టించారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆమె భావోద్వేగానికి గురయ్యారు. తన గురువు అరవింద్ కేజ్రీవాల్ కాళ్లకు నమస్కరించి ఆశీర్వచనాలు స్వీకరించారు. అతిశికి ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు అభినందనలు తెలియజేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను మళ్లీ ముఖ్యమంత్రిగా చేద్దామని నూతన సీఎం ఆతిశి ఢిల్లీ ప్రజలకు పిలుపునిచ్చారు. వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఆమె శనివారం సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత మీడియా సమావేశంలో మాట్లాడారు. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా బీజేపీ పెద్ద కుట్ర పన్నిందని ఆరోపించారు. ఆయన సీఎం పదవి నుంచి దిగిపోవడం తనను చాలా ఆవేదనకు గురి చేస్తోందని అన్నారు. పదవిలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమం కోసం ఎన్నో చర్యలు చేపట్టారని, అంకితభావంతో పనిచేశారని కేజ్రీవాల్ను కొనియాడారు. ప్రజల కష్టనష్టాలు ఆయనకు పూర్తిగా తెలుసని చెప్పారు. ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినందుకు తన రాజకీయ గురువు పెద్దన్న కేజ్రీవాల్కు కృతజ్ఞతలు తెలిపారు. ఢిల్లీలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు కొనసాగాలంటే కేజ్రీవాల్ను మళ్లీ సీఎంగా గెలిపించుకోవాలని స్పందించారు. ఒకవేళ బీజేపీ అధికారంలోకి ఉచిత విద్యుత్, ఉచిత వైద్యం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగిపోతాయని ఆతిశి ఆందోళన వ్యక్తం చేశారు. కేజ్రీవాల్పై బీజేపీ కుట్రలను ఖచ్చితంగా అడ్డుకుంటామని తేల్చి చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలు జరిగే దాకా కేజ్రీవాల్ మార్గదర్శకత్వంలో ఢిల్లీ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రకటించారు. అలాగే ఆతిశి రెండు వేల ఇరవైలో కల్కాజీ అసెంబ్లీ స్థానం నుంచి తొలిసారి గెలుపొందింది. అసెంబ్లీలో అడుగుపెట్టారు. కేజ్రీవాల్ కేబినెట్లో మంచి గుర్తింపు లభించింది. విద్య, public works, water, finance, planning వంటి కీలక శాఖలకు మంత్రిగా సేవలందించారు. మంత్రి అయిన పద్దెనిమిది నెలల్లోనే ఆమె సీఎం అవ్వడం విశేషం. సీఎంగా ఆతిశి పదవీకాలం వచ్చే ఫిబ్రవరిలో ము వచ్చే ఫిబ్రవరిలో ముగియనుంది. ఆతిశి కేబినెట్లో ఐదుగురికి అవకాశం దక్కింది. ఆమెతో పాటు మంత్రులుగా ప్రమాణం చేసిన సౌరభ్ భరద్వాజ్, గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లాట్, ఇమ్రాన్ హుస్సేన్, ముఖేష్ అహ్లావత్లకు శాఖలు కేటాయించలేదు. ప్రమాణ స్వీకారానికి ముందు ఆతిశి, నూతన ముఖ్యమంత్రులు నూతన మంత్రులు కేజ్రీవాల్తో కలిసి ఆయన నివాసంలో సమావేశమయ్యారు. ఇదిలా ఉండగా ఢిల్లీ ప్రజలకు ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చిందని, వాటన్నింటినీ ఆతిశి ప్రభుత్వం నెరవేర్చాలని B J P M P Ramveer Singh Bidhuri demand చేశారు.